హలో, నమస్తే అండి. కంప్లీట్గా ఆఫర్ వీడియో అండి. కంప్లీట్ అంటే కంప్లీట్ ఇంకా అంతే. సో ఇది వచ్చేటప్పటికి సాటిన్ వస్తుందండి. ఇలా స్టోన్ బోర్డర్ వస్తుంది. కంప్లీట్గా ఫ్రెష్ పీసు. బ్లౌజ్ కూడా డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్ అయితే ఉంటుందండి దీంట్లో. సో ఇవన్నీ మనం 1299లో అమ్మేసాము. జస్ట్ 999కి అయితే ఇచ్చేస్తున్నానండి. బ్లౌజ్ ట్రై చేస్తున్నా చూపించడానికి, ఫోల్డింగ్లో ఎక్కడో ఉంది. సో బ్లౌజ్ కూడా డిజిటల్ ప్రింట్ వస్తుందండి. మంచి dark elephant grey colour, 999 free shipping అయితే ఇచ్చేస్తున్నానండి. మంచి సాటిన్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా ఫ్రెష్ ఐటము. మనం చాలా పీసులు కూడా అమ్మాము ఆల్రెడీ. అండ్ నెక్స్ట్ టసరు ఎంబ్రాయిడరీ వర్క్ శారీ అండి. ఇంకా ఆఫర్ అండి, ఇంకా dead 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 offer price. 1000, 1200 అలా అమ్మాము. ఇవాళ మీకు ఇది 600కి ఇచ్చేస్తున్నానండి. ప్రతి చీర కూడా ఫ్రీ షిప్పింగే, 600 ఓన్లీ. నెక్స్ట్ ఇది మనకి డాట్ నెట్ అంటారండి. అది ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి 350, 350. ఏవైనా మ్యాక్సిమం అండి 350 అన్న అలాంటి చీరలు. ఏవైనా రెండు చీరలు అయితే పర్చేజ్ చేసుకోండి. మరీ సింగిల్ శారీ అంటే ఫ్రీ షిప్పింగ్ ఇవ్వలేము. ఏదైనా చూసుకొని తీసుకోండి. ఇది వచ్చేసరికి 500 ఫ్రీ షిప్పింగ్ బ్లౌజ్ వస్తుంది. ఇది ఆయేషా బ్రాండ్ జార్జెట్ వస్తుందండి. 400 ఓన్లీ. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది జార్జెట్ అండి మెటీరియల్. ఇందా చూపించిన జార్జెట్ కాదు ఇది. 400 తీసేమ్మా. తర్వాత సాటిన్, ఇది డిజిటల్ ప్రింట్ వస్తుంది. బ్లౌజ్ ఇలా పింక్ కలర్ బ్లౌజ్ వచ్చేసింది, డార్క్ పింక్. శారీ వచ్చి లైట్ పింక్, 550. బెన్నీ సిల్క్ శారీ మీ అందరికి తెలిసిందే, ఫస్ట్ స్టార్టింగ్లో తెప్పించింది ఇది. పళ్ళు ఇలా వస్తుందండి, చిట్ పళ్ళు. అండ్ దీంట్లో బ్లౌజ్ లేదనుకుంటా, అంతే. సో దీంట్లో బ్లౌజ్ అయితే లేదు మేడం. 799, 1000 రూపాయలు అలా అమ్మింది, 799. నెక్స్ట్ ఇది కూడా షిఫాన్ శారీ, బోర్డర్ అంతా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుందండి ఆరెంజ్ కలర్లో, 550. ఇది కూడా 500కి ఇచ్చేస్తున్నానండి. లెనిను, I mean sorry, tussar, టస్సర్లో embroidery work అండి. 500కి వస్తాయండి శారీస్ ఫ్రీ షిప్పింగ్లో మీకు. లెనిను సీక్వెన్స్ వర్క్ వస్తుంది. ఇలా చిప్ వర్క్ అయితే వస్తుందండి. 650, 1000 రూపాయలు అమ్మించి 650, 650 ఓన్లీ. ఇది కూడా 500 ఓన్లీ. లెనిన్ శారీ ఫ్రెష్ అండి. 1000, 1200 అలా అమ్మింది నేను. బ్లౌజ్ రన్నింగ్ వచ్చేసింది దీనికి, 500 ఓన్లీ. ఇది కూడా అండి 1000 రూపీస్ అలా అమ్మింది నేను, 650. కాంట్రాస్ట్లో ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. బోర్డర్ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్, చందేరి క్లాత్, 650. జామ్దాని శారీ అండి. ఇది కూడా గోల్డ్ కలరు, కోరా కలర్, గోల్డ్ కాదు కోరా కలరు. ఇలా వీవింగ్ స్టైల్ బ్లౌజ్ వచ్చిందండి. శారీ మొత్తం కూడా ప్లెయిన్, శారీ మొత్తం కూడా ప్లెయిన్ వచ్చేస్తుంది. లైట్గా టిష్యూ మిక్సింగ్ శారీ. 900 అండి. 1200, 1300 అమ్ముతున్నాము, 900, 899 ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా 500 ఓన్లీ. బ్రాసో శారీ, బ్లౌజ్ చూపించు. 500 అండి. మినిమం రెండు తీసుకోవడానికి అయితే ట్రై చేయండి మేడం. సింగిల్ అయినా ఇస్తాంలే కానీ. ఇదిగోండి, బ్లౌజ్ ఇలా వస్తుంది, 500 ఓన్లీ. నెక్స్ట్ కంచి బార్డర్ డోలా శారీ 900, 899. బ్లౌజ్ రాదు. ఇది కూడా 1000 రూపాయలు, 650. మొత్తం కూడా ఇలా ఆల్ ఓవర్ వర్క్ వస్తుందండి. బ్లౌజ్ 650, 1000 రూపాయలు అమ్మిందేనండి. Organza embroidery work, border work అండి. మొత్తం ఆర్గంజా, బ్లౌజ్ అంతా కూడా ఇలా వర్క్ అయితే వచ్చేసింది. 699 ఓన్లీ, 699. ఇది కూడా అంతే, 650కి ఇచ్చేస్తున్నాను. పళ్ళు బ్లౌజు, బ్రొకెట్ బ్లౌజు. సో శారీ అంతా కూడా ఇలా వస్తుంది ఫ్యాన్సీ, కంప్లీట్గా ఫ్రెష్ పీస్, 650. పెట్టుబడులకైనా దేనికైనా ఆఫీస్ పర్పస్ తీసుకోండి. నెక్స్ట్ ఇది 1200, రీసెంట్గా పెట్టింది నేను. కతాన్లో మనకి ఇక్తారా డిజైన్ కతాన్స్, ఇలా బిగ్ సైడ్ బార్డర్ వస్తుంది, కాంట్రాస్ట్లో బ్లౌజ్. 1200 పడుతుందండి ఈ శారీ. నెక్స్ట్ ఇది కూడా మనకి imitation Banaras item, blue colour, పళ్ళు బ్లౌజ్ వస్తుందండి ఇలాగా. ఇదిగోండి, బ్లౌజ్ ఇలా వస్తుంది మేడం. 999 పడుతుంది, 999 ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా మనకి 650 ఫ్రీ షిప్పింగ్ అండి. సీక్వెన్స్, కాంట్రాస్ట్లో blouse, 650, digital concept. And next ఇది కూడా అండి 900 ఫ్రీ షిప్పింగ్. ప్లెయిన్ కాన్సెప్ట్, కాంట్రాస్ట్లో పళ్ళు, కాంట్రాస్ట్లో బ్లౌజ్ అండి. ఇది కొంచెం ఏంటంటే మంగళగిరి పట్టు స్టైల్ వస్తుంది, పట్టు కాటన్ మిక్సింగ్, ప్లెయిన్ వస్తుంది, 900. కతాన్ బెనారస్ శారీ, ఇది కూడా 750 free shipping. Blouse next plain blouse వస్తుంది. ఇది కూడా అండి మనకి 500 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇలా జార్జెట్ బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ మొత్తం వర్క్, సీక్వెన్స్ వర్క్ వస్తుంది చూడండి. ఇలాగ ఇలా ఇలా వర్క్ వస్తుంది, ఓన్లీ 500. ఇది కూడా డోలాలో వస్తుందండి మెటీరియల్. రిచ్ పళ్ళు, బ్లౌజ్ ఇలా వస్తుందండి. 1000 రూపాయలు, 999 అండి. 1200-1300 అలా అమ్మింది నేను. నెక్స్ట్ ఇది కూడా 550 ఫ్రీ షిప్పింగ్. ఇందులో కూడా ఒకటి చూపించాను ఇందాక, 550 free shipping blouse. And next ఇది కూడా అండి mix item, 799 free shipping. Blouse ఇలా వస్తుంది, 799 only free shipping. Single single pieces అండి. ఇది కూడా ఆయేషా బ్రాండు. శారీ మొత్తం ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం ప్లెయిన్ అండి, ఇలా మొత్తం ప్లెయిన్ వచ్చేస్తుంది. 550, తీసేయలే, 550. ఇది కూడా డోలా అండి, ఇలా బోర్డర్ కాన్సెప్ట్ వస్తుంది. ఫ్రెష్ ఐటము, బాగుంటుంది ఇది. 699 అండి, 700 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్. బేలా బ్రాండ్ జార్జెట్ శారీ, ఇది కూడా పెట్టారు మనోళ్ళు. 850, బ్లౌజ్ ఇలా వస్తుందండి, 850 ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా బేలా బ్రాండే. ఇది ఇంకా కొంచెం టిష్యూ వస్తుంది, 950 పెట్టాం మనము. సో ఇది కూడా 850కి ఇచ్చేస్తానండి ఫ్రీ షిప్పింగ్లో బేలా. ఇది వచ్చేసరికి సీక్వెన్స్ వర్క్ లాగా వస్తుంది, 450, 450 బ్లౌజ్. ఇది కూడా అంతేనండి, 599 ఫ్రీ షిప్పింగ్. డోలాలోనే ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, 599 ఓన్లీ, 600 పడుతుంది. ఇది కూడా అంతే, 500 ఓన్లీ అండి, ఓన్లీ 500 ఫ్రీ షిప్పింగ్, ఫ్రెష్ పీస్లే. ఇది కూడా చూడండి, ఇలా వస్తుంది మనకి వీవింగ్ అంతా కూడా, 999 ఫ్రీ షిప్పింగ్. ఇదిగోండి, ఈ విధంగా వస్తుంది వీవింగ్ అంతా. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. కలర్ చూడండి, ఈ కలర్ వస్తుంది, 999. వీర్ బ్రాసో శారీ అండి, ఇది కూడా 650 బ్లౌజ్.
టాబీ సిల్క్ శారీ అండి, 650 ఫ్రీ షిప్పింగ్. అన్ని ఆఫర్ శారీస్. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Thank you.